ఒక మంచి ప్రశ్న ఇది. దీనికి సమాధానం చెప్పుకోవటం ద్వారా మనం ఎంతో మేలు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏందా ప్రశ్న అంటే, పూజ్యులైన భరద్వాజ మాస్టర్ గారు షిరిడీలో 1963లో ఆయన బాబా యొక్క అపార అనుగ్రహం ఆయన అనుభవంలోకి వచ్చి కొన్ని గంటల పాటు దేహస్ఫూర్ణ లేకుండా సాయి మయంగా మారిపోయి బాబా సాన్నిధ్యాన్ని అనుభవించారు అని ఆయన స్వయంగా ఆయనే రాశారు. నాకు ఇటువంటి అనుభవం కలిగింది. నేను ఎప్పుడూ నిలబడి ఉన్నవాణ్ణి, ఆ విగ్రహాన్ని, ఆ సాన్నిధ్యాన్ని గమనిస్తున్నవాణ్ణి. ఆయన అంతరంగం గమనించాలనుకున్న కొన్ని సెకండ్స్ తర్వాత నాకేం తెలియకుండా నేను గొప్ప ఆనంద తాదాత్మ్య స్థితి పొందాను, గొప్ప జ్ఞానానుభవాన్ని అనుభవించాను. ఆ విధంగా నాకు చాలా గంటలు గడిచింది. ఆ తర్వాత కూడా చాలా రోజులు ఆ ప్రభావంలో నేనున్నాను అని చెప్పారు, రాశారు. అది రికార్డ్ అయ్యి ఇప్పటికీ మనం చెప్పుకుంటున్నాం. ప్రత్యక్షంగా కూడా మేమంతా విన్నాం.
ఆనాటి మాస్టారి అనుభవాన్ని కొంతమంది గురుబంధువులు, మాస్టారిని అభిమానించేవారు వాళ్ళు కొందరైతే దాన్ని ఆత్మజ్ఞానం కలగడమని, పూర్ణత్వ సిద్ధి అని, అట్లాగే రకరకాలుగా వాళ్ళ వాళ్ళ భావాన్ని బట్టి ప్రచారం చేశారు. అంటే నిజానికి అటువంటి స్థితి ఎవడైనా అనుభవించిన వాడు మాత్రమే ఆ స్థితిని వ్యాఖ్యానించగలడనేది నిజం. అయితే నా సోదరులు అత్య ఆవేశం వల్లనో భక్త్యావేశం వల్లనో లేకపోతే వాళ్ళ వాళ్ళ భావనను బట్టి వాళ్ళు వ్యాఖ్యానించారు. వాళ్ళ వ్యాఖ్యానాలు ఎంత శ్లాఘనీయాలైనప్పటికీ అవి నిజంగా ఏమిటి, దేన్ని సూచిస్తాయనేది మాస్టర్ గారి జీవితము, వివిధ సందర్భాల్లో ఆయన దాని గురించి చెప్పిన విషయాలు మాత్రమే మనం ప్రమాణీకరించి చూసుకున్నట్టయితే మనకు కొన్ని నిజాలు, కొన్ని వాస్తవాలు, మనకు అత్యుత్తమంగా ఉపయోగపడే అంశాలు తెలుస్తాయి. మనం వాటిని ప్రమాణంగా తీసుకొని మన జీవితాలను ఆనందమయం, జ్ఞానమయం, మాస్టారి భావనామయం చేసుకోవచ్చు. ఈ విధంగా మాస్టర్ గారి గురించి, ఆయన అనుభవాన్ని గురించి ప్రచారం చేయటం ప్రారంభమైంది నాకు గుర్తున్నంత వరకు.
అక్కడ విద్యానగర్ SAIBABA మందిర ప్రారంభోత్సవ వేళ అటువంటి ప్రయత్నం ఒకటి కొందరు చేశారు. మాస్టర్ దాన్ని ఒప్పుకోలేదు. సరే, ఇంత ప్రశ్న ఏమిటంటే, అటువంటి అనుభవం ఒకటి వచ్చింది కదా, ఆ తర్వాత మళ్ళీ ఆయన నేను సాధన చేశానని, ఆనందమయ్య అమ్మ దగ్గరికి వెళితే తన సాధన సరి అయినదని, ఆ వివాహం చేసుకునే ప్రయత్నంలో కూడా అనేక రీతులలో దాన్ని పరీక్షించుకున్నానని, తనకొచ్చిన అనుమానాలు, తర్వాత ఒక్కొక్క సాధువు మహాత్ముడు రాకాడి బాబా లాంటి వారి దగ్గర పోయినప్పుడు తన లోపల వచ్చిన ప్రతిస్పందనను రాశారు. పాకలపాటి గురువు గారి దగ్గర తాను ఎట్లా అనుమానించానన్న విషయాలన్నీ రాశారు. అంటే అంతకుముందే ఆయనకి షిరిడీలో అనుభవం అయింది. షిరిడీలో అంత దివ్యానుభవం బాబా సాన్నిధ్యంలో వచ్చాక మళ్ళీ ఆయన సాధన చేయటం ఏంటి? సాధన పూర్తయినట్టు కదా. అన్ని రోజులు అంత తాదాత్మ్యంలో ఉన్న తర్వాత మళ్ళీ సాధన అవసరం ఏమిటి అనే ప్రశ్న వేసినారు. ముందు తిట్టకూడదని ఈ ప్రశ్న వేసినందుకు నన్ను ఏం అనవద్దు అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుని మళ్ళీ వేశారు. బాగుంది. దూషణ వల్ల ఏ సమస్య పరిష్కారం కాదు, అవగాహన జ్ఞానమే దానికి పరిష్కారం. నేను నాకు తెలిసినంతలో ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఏంటంటే షిరిడీలో మాస్టర్ గారి దగ్గర ఆయనకు బాబా దగ్గర జరిగింది. బాబా ఆయన్ను గుండెల్లో పెట్టుకుని ఆయన ఒక్కసారి తానేమిటో తెలియజేశాడు. తన సాన్నిధ్యము 1918వ సంవత్సరం అక్టోబర్ నెల 15వ తేదీ మంగళవారం మధ్యాహ్నం దేహం విడిస్తే, 1963వ సంవత్సరం ఫిబ్రవరి నెల 9వ తేదీ ఉదయం ఆ స్థలంలో మామూలు మనిషి మరణిస్తే వాడి దేహధాతువులు జీవం ప్రకృతిలో కలిసిపోతాయి. మహాపురుషులకు మరణం ఉండదని, వారి యొక్క సాన్నిధ్యం ఎక్కడైనా ఎవరైనా పొందవచ్చని, వారి యొక్క తపోస్థలాలలో అది విశేషంగా ఉంటుందని చెప్పిన మాటకు రుజువు అక్కడ దొరికింది ఆయనకి. అక్కడ మాస్టర్ గారికి ఏమనుభవం అయిందంటే బాబా ఉన్నారని తెలిసింది. మనందరము అక్కడ బాబా ఉన్నారని విశ్వసించి నమ్మి మనంతా మనం మనసుకు చెప్పుకొని, లేకపోతే మన గురుకృప వల్ల మనకు ఆ నమ్మకం కలిగితే ఆ నమ్మకంతో వెళతాం అంతే. మన ఊరికే ప్రతిపాదిత విశ్వాసం. మనకి ఎన్ని అనుభవాలు వచ్చినా మనకు ఎక్కడో ఒక దగ్గర అపనమ్మకానికి అవకాశం ఉంటుంది. కానీ మాస్టర్ విషయం అట్లా కాదు. బాబా మరి ఎవ్వరినీ మనకి తెలిసి అనుగ్రహించనంత గొప్ప రీతిలో ఆయన అనుగ్రహించారు. ఇదిగో నేనున్నాను అని అనుగ్రహించారు. ఆ అనుగ్రహం ఏమిటంటే మనందరం చాలా కష్టపడితే ఎన్నో సంవత్సరాలకో జన్మలకో కానీ రానటువంటి ధ్యాననిష్ట, సమాధి స్థితి. సమాధి తరచూ అనుభవిస్తూ కూడా ఎప్పటికప్పుడు ప్రగతి ఉంటుంది. కానీ పూర్ణమైపోవడం అనేది ఉండదు. పూర్ణత్వం అవ్వడం అనేది గురుకృప వల్లనే సాధ్యమవుతుంది. నాకు తెలిసి మాస్టర్ లాంటి వారు పూర్ణత్వ సిద్ధి వైపుగన వాళ్ళ అంతరంగం ఉన్ముఖమైతే సెకండ్లో ఆయన దేహం రాలిపోయిండేది. ఆయన మళ్ళీ వచ్చి మనందరితో కలిసి కబుర్లు చెప్పాలనుకోని ఉండరు. ఆయన చేసిన ప్రతి శ్వాస పీల్చిన శ్వాస, చేసిన పని, చెప్పిన మాటలన్నీ తన గురువు యొక్క ప్రార్థనలో, సాధనలో, ఆదేశంలో భాగంగానే చేశారు ఆయన. అంచేత ఆయన అనుభవించిన అతి అద్భుత ధ్యాననిష్ట కొన్ని సంవత్సరాల పాటు దాని ప్రభావం ఉన్న తర్వాత క్రమంగా కొద్ది కొద్దిగా ప్రాపంచిక దృక్పథం ఏర్పడుతుందేమో అని ఆయన గ్రహించాక, ఏర్పడిందని నేను అంటలా, నేను ఆయన చూసినప్పుడు మహామానవోత్తముడుగా చూశాను ఆయన. ఆయన అంతరంగం ఎప్పుడూ దైవమయమై, సాయిమయమై, ఆధ్యాత్మికమయమై, పరమాత్మమయమై, వాసుదేవమయమై, సద్గురు స్వరూపమై ఉండేవారు ఆయన. అంటే ఆయన దృష్టి భూమధ్యమున నిలిచి ఆయన అన్ని పనులు చేస్తుండేవారు. ఆయన నవ్వేవారు, ఆయన మాట్లాడేవారు, ఆయన నడిచేవాడు, ఆయన ఆహారం తినేవాడు, ఆడేవాడు, క్రికెట్ కూడా ఆడేవారు, అన్ని పనులు చేసేవారు. కానీ ఆ దృష్టి మాత్రం మారేది కాదు. బహుశా అది షిరిడీలో ఆ దర్శనం తర్వాత వచ్చి ఉంటుందని నేను నమ్ముతున్నాను. ఆయన మనోదృష్టి ఆ తర్వాత ఆయన వివాహం చేసుకున్నారు, బిడ్డల్ని కన్నారు, అన్నీ చేశారు. అయితే ఆయన అన్నిటికంటే ముందు నేను ఫలానా ఫలానా మహాత్ముని చూసినప్పుడు నాకు ఇటువంటి అనుమానాలు వచ్చాయి అని రాశారు ఆయన. ప్రశ్న అక్కడ ఉంది. అంటే ఏమిటి? ఆయన ఎవరికెళ్ళి ఎక్కడ సత్యస్ఫూర్తిని గ్రహించ ప్రయత్నం చేసినా ముందు సహజంగా మానవులకు వచ్చే అన్ని కోణాలను చూసుకున్న తర్వాత దాన్ని విశ్వసించారు. ఆయన పెట్టుకున్న లిట్మస్ టెస్టు షిరిడీలో ఆయన పొందినటువంటి అనుభూతి అయి ఉండొచ్చు. అంటే అటువంటి అనుభూతి వీళ్ళ సాన్నిధ్యంలో వస్తే వీళ్ళు మహాత్ములు అనుకొని ఉండొచ్చు. అయితే అందువల్ల మహానిజాయితీ, మహాసత్యస్ఫూర్తి, నిజాన్ని ఏ పరిస్థితుల్లో అయినా చెప్పే దృష్టి సహజమైన మహాపురుషులు మాత్రమే ఆ పని చేయగలరు. అందుకని మాస్టర్ గారు అంతవరకు సత్యాన్ని అన్వేషణ చేసినటువంటి ఏ మహాపురుషుడి కంటే కూడా తక్కువ కాదు. ఒక రకంగా చూస్తే వాళ్ళకంటే ఈయన ఉన్నతుడు, వాళ్ళకంటే ఆయన ఎన్నో రెట్లు ఉన్నతుడు. సరే, పోలిక అనవసరం కదా అంటే మీరు చాలా మంచి మాట చెప్పారు, పోలిక అనవసరం అనేది నేను ఒప్పుకుంటాను. ఆ భావనకు మనం నమస్కరిద్దాం. సరే, పోలికొద్దు. ఏ మహాపురుషుడికి వాళ్ళంతా వాళ్లే ప్రత్యేకమైనటువంటి వారు. అటువంటి ప్రత్యేకమైన వారు మాస్టర్ అని చెప్పడం నా భావన. ఇంతగా ఆయన ఏమి చేశారు ఆ తర్వాత అంటే, ఆయన ఆ షిరిడీ అనుభవంతో బాబా ఆయనకు తన విశ్వరూపాన్ని ఒకసారి దర్శింపజేసినట్టు అయింది. అర్జునుడికి విశ్వరూప దర్శనం తర్వాత మామూలు మానవుడిగా బిహేవ్ చేయడం కనిపిస్తుంది. అది విశ్వరూపం అని తప్పిస్తావా? లేదు లేదు, నేను అనలేదు. విశ్వరూపం కంటే మాస్టర్ అనుభవం ఎట్లా గొప్పదయ్యా అంటే, ఒక నిరుపేద బిచ్చగాడుగా వచ్చిన దత్తాత్రేయమూర్తి కోట్లాది భారతీయులకు, ప్రపంచ పేద మానవులకు ప్రతినిధిగా ఆధ్యాత్మికతను చాటి చెప్పవచ్చిన వారు తన ప్రతినిధిగా మరొకరిని తయారు చేసుకునే కార్యక్రమం జరిగింది అక్కడ. అర్జునుడు ఆ తర్వాత వచ్చి ఆధ్యాత్మిక బోధ చేయలేదు, ఆయన జీవితం ఆయన జీవించాడు. కానీ మాస్టారు తన అనుభవం నుంచి ఆధ్యాత్మిక బోధ చేసి ప్రతి వారికి బాబాను పరిచయం చేయాలనుకున్నారు. అందుచేత ఆ విషయం చాలా ఉన్నతమైనదిగా నేను భావిస్తాను. ఎన్ని యుగాల తర్వాత అయినా నిజము, ఆధ్యాత్మికము, అమృతోపమానమైన జీవన సిద్ధాంతాలు మారవు. జీవన వైఖరులు, జీవన విధానాలు మారవచ్చు, సంస్కృతులలో మార్పులు ఎన్నైనా రావచ్చు.
అంచేత మాస్టర్ గారు ఏం చేశారు, నిజం చెప్పారు. అయితే ఆయనకు అక్కడొచ్చిన అనుభవం ఏమంటావు? అది అనుగ్రహం అంటాను, అది సమాధి నిష్ఠ అంటాను, అది అతి సహజమైన ధ్యానస్థితి అంటాను. మరైతే అది కొంతకాలానికి అది ఆయన కన్నా దాన్ని సాధన చేయకుండా ఉంటే అసలు ఆ అవకాశమే లేదు ఆ ప్రశ్నకు. సాధన తప్ప ఇంకేదీ సత్యం కాదని తేలిపోయిందని. అది గురుకృప వల్లనే ఆయన ఎక్కడ కూర్చున్నా ఆయన సర్వకాల సర్వావస్థల్లో ఇదిగో నువ్వు గృహస్థు అయితే బాధపడకు, నీ బాధ్యత నాది, నీ ప్రగతికి ఇబ్బంది లేదు, నీ మహాత్ముల అనుగ్రహం బాబా అనుగ్రహమే. అందుచేత ఆయనకు వచ్చింది ఆత్మజ్ఞానం అని మనం ఎవరూ సర్టిఫికేట్ ఇవ్వక్కర్లేదు. ఇవ్వకుండానే అది అది అద్భుతమైన ప్రపంచ చరిత్రలో, మానవ చరిత్రలో ఒక అద్భుత పరిణామం అది. అది ఎవరు ఎప్పుడు ఎక్కడ పొందినా వాళ్ళు అద్భుతమైనటువంటి ఋషీశ్వరులు, మహానుభావులు, మానవులలో అతి గొప్పవారు. గొప్ప తక్కువ అంటే కూడా వాళ్ళు మనకు అనుసరణీయులు, మార్గదర్శకులు. ఇప్పుడు అందుకని మాస్టర్ గారికి ఆ అనుభవం వచ్చిన తర్వాత కూడా ఆయన ఎంతోమంది మహాపురుషులను గుర్తించి చెప్పడం, అందులో ఆయన చెప్పిన వారు దాదాపు 30-40 మంది ఆ రోజు ప్రపంచం గుర్తించని వారు, ఆ తరువాత ప్రపంచం చేత ఆమోదించబడిన వారు. ఆయన చెప్పిన మాట ప్రకారం వాళ్ళంతా అవధూతలని తేలింది. మనంగానే గుర్తిస్తే వాళ్ళు ఎక్కువ మంది అవధూతలు కాదు కదా, మామూలు మనుషులుగానే సరైన వారు కాకపోయి ఉంటారు. ఆయన చెప్పిన ప్రతివారు, అది వెంకయ్యస్వామి వారు కావచ్చు, కడపస్వామి కావచ్చు, కాళహస్తి స్వామి కావచ్చు, తర్వాత అనేక మంది మహాపురుషులు, వాళ్ళు మహాపురుషులని తేలింది. కానీ వాళ్ళలో కొద్దిగా కూడా ఎవరు ఎక్కడా కూడా ఒక చిన్న దోషం కూడా వాళ్ళలో కనిపించలేదు. అది ఆయన జ్ఞాన దృష్టికి తార్కాణం. అందుచేత ఒక అన్వేషకుడైన సాధకుడు, ఒక జ్ఞాన తత్వదర్శి ఎలా ఉంటారో మాస్టర్ జీవితం దానికి గుర్తు. అందుచేత ఏదో ఒక సమాధిష్ట కుదిరేసిన తర్వాత ఇక మనం సాధన చేయక్కర్లేదని, అటువంటి అపోహలు కూడదనే మాస్టర్ జీవితం మనకు బోధిస్తుంది. ఆయన కొండ పైన ఉంటే మనం ఆ పాదపీఠానికి ఎంత దూరంలో ఉన్నామో చూసుకోవాలి. కాబట్టి మనందరినీ మాస్టారి సాధన, మాస్టారి జీవితం, మాస్టారికి షిరిడీలో వచ్చిన అనుభవం, ఆ తర్వాత ఆయన చెప్పిన మాటలు, చేసి రాసిన వ్రాతలు, ఆయన ఆదేశించిన ఆదేశాలు ఉత్తమమైన సత్యమార్గంలో, జ్ఞానపథంలో, వెలుగుబాటలో నడపాలని నేను ఎప్పుడూ అనుకుంటాను. నా ఈ ప్రయత్నం గన మాస్టారి భావాన్ని మీకు పంచడంలో ఏమాత్రం విజయం సాధిస్తే మీకు నా శతసహస్ర కోటి వందనాలు. మీ రూపంలో ఉండే మాస్టారికి శిరసా ప్రణామాలు. సెలవు.